ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని నేర్చుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పూర్వపు వీడియోలలో మనం కొన్ని శ్లోకాలను నేర్చుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో మరో నాలుగు శ్లోకాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. అందులో భాగంగా మొట్టమొదట పదాలను విడదీసి ఈ శ్లోకాలను నేర్చుకుని తరువాత సహస్రనామ స్తోత్రాన్ని ఏ విధంగా మనం చదువుకుంటామో అదే విధంగా చదువుకుందాము. ఇప్పుడు మొట్టమొదట స్కంద స్కందధరో ధుర్యో వరదో వాయువాహన వాసుదేవ బృహద్భాను ఆదిదేవ పురందర. స్కంద స్కందధరో ధుర్యో వరదో వాయువాహన వాసుదేవ బృహద్భాను ఆదిదేవ పురందర. ఇప్పుడు కలిపి చదివేద్దాం. స్కంద స్కందధరో ధుర్యో వరదో వాయువాహన వాసుదేవో బృహద్భానురాదిదేవ పురందర. మరోసారి చూద్దాం. స్కంద స్కందధరో ధుర్యో వరదో వాయువాహన వాసుదేవో బృహద్భానురాదిదేవ పురందర. తరువాత శ్లోకం చూద్దాము. అశోకస్తారణస్తార సూరః సౌరిః జనేశ్వరః. అశోకస్తారణస్తార సూరః సౌరిః జనేశ్వరః. అశోకస్తారణస్తార సూర సౌరిర్జనేశ్వరః. అశోకస్తారణస్తార సూర సౌరిర్జనేశ్వరః. ఈ విధంగా చదువుకోవాలి. తరువాత అనుకూల శతావర్త పద్మీ పద్మనిభేక్షణ. అనుకూల శతావర్త పద్మీ పద్మనిభేక్షణ. అనుకూల శతావర్త పద్మీ పద్మనిభేక్షణ. దీనిని మనం కలుపుకుని చదువుదాం. అశోకస్తారణస్తార సూర సౌరిర్జనేశ్వర అనుకూల శతావర్త పద్మీ పద్మనిభేక్షణ. ఈ విధంగా మనం ఈ రెండు శ్లోకాలను చదువుకుంటున్నాము. తరువాయి శ్లోకాన్ని ఇప్పుడు చూద్దాం. పద్మనాభ అరవిందాక్ష పద్మగర్భ శరీరభృత్. పద్మనాభ అరవిందాక్ష పద్మగర్భ శరీరభృత్. మహర్దిర్వృద్ధో వృద్ధాత్మా మహాక్షో గరుడధ్వజ. మహర్దిర్వృద్ధో వృద్ధాత్మా మహాక్షో గరుడధ్వజ. మహర్దిర్వృద్ధో వృద్ధాత్మా మహాక్షో గరుడధ్వజ. పద్మనాభో అరవిందాక్ష పద్మగర్భ శరీరభృత్ మహర్దిర్వృద్ధో వృద్ధాత్మా మహాక్షో గరుడధ్వజ. ఇప్పుడు మనం తరువాయి శ్లోకం చూద్దాము. అతులః శరభో భీమః సమయజ్ఞః హవిర్హరిః. అతుల శరభో భీమ సమయజ్ఞో హవిర్హరిః. సర్వలక్షణ లక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయః.
అతుల శరభో భీమ సమయజ్ఞో హవిర్హరిః సర్వలక్షణ లక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయః. అతుల శరభో భీమ సమయజ్ఞో హవిర్హరిః సర్వలక్షణ లక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయః. ఈ విధంగా మనం ఈ రెండు శ్లోకాలను కూడా నేర్చుకున్నాము. మొత్తం నాలుగు శ్లోకాలను నేర్చుకున్నాము. మనం వీటిని కలిపి సహస్రనామ స్తోత్ర రూపంలో చదువుకుందాం. స్కంద స్కందధరో ధుర్యో వరదో వాయువాహనః వాసుదేవో బృహద్భానురాదిదేవః పురందరః అశోకస్తారణస్థారः శూరः సౌరిర్జనేశ్వరः అనుకూలः శతావర్తः పద్మీ పద్మనిభేక్షణः పద్మనాభోరవిందాక్షः పద్మగర్భः శరీరభృత్ మహర్ధిర్వృద్ధో వృద్ధాత్మా మహాక్షో గరుడధ్వజః అతులశరభో భీమः సమయజ్ఞో హవిర్హరిః సర్వలక్షణలక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయః. ఈ విధంగా మనం ఈ శ్లోకాలను నేర్చుకున్నాము. తరువాయి శ్లోకాలను మనం రాబోయే వీడియోలో నేర్చుకుందాము. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.